హలో ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? సంకట చతుర్దశి రోజు వినాయకుడికి తెల్ల జిల్లేడు పూలతో మాల కుడదామని చెప్పేసి జొన్నవాడికి వెళ్ళే రూట్ అయితే వెళ్తూ ఉన్నాము. ఒక సైడ్ అయితే తెల్ల జిల్లేడు పూల చెట్టు అయితే కనిపించింది. ఇంకా వెళ్ళేసి పూలను అయితే కోస్తూ ఉన్నాను. ఇంకా ఈ పూలను తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళేసి మాల అయితే కుడదాం రండి, తెల్ల జిల్లేడు పూలతో మాల. ఇంకా ఈ పూలల్లో బాగుండే పూల వరకే తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా బాగుండే పూల వరకు అన్నీ తుంచుకొనేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ పూలతో పాటు రోజా పూలు అయితే తీసుకున్నాను. రెండు సూదులు అయితే తీసుకొని దారం ఎక్కించుకోవాలి. ఒక్కో సూదికి విడివిడిగా ఐదైదు తెల్ల జిల్లేడు పూలనైతే ఇలా కుట్టుకోవాలి. వినాయకుడికి అయితే తెల్ల జిల్లేడు పూలు అంటే చాలా ఇష్టము, అందుకని చెప్పేసి మాల అయితే కుడుతున్నాను ఈరోజు నేనే స్వయంగా వెళ్ళి కోసుకొచ్చి. ఇంకా రెండు సూదులకి ఐదైదు తెల్ల జిల్లేడు పూలు కుట్టేసిన తర్వాత ఒక రోజా పువ్వు తీసుకొని రెండు సూదులను అయితే ఇందులో నుంచి దూరిపేసుకోవాలి మనము. ఇదిగోండి, ఇలా కుట్టి ఉన్న తర్వాత ఐదు తెల్ల జిల్లేడు పూలు, ఒక రోజా పువ్వు, అలాగే తెల్ల జిల్లేడు పూలు, రోజా పువ్వు అయితే ఇలా కుట్టేసుకున్నాను. చూడండి, ఇలా మాలలాగా చిన్న వినాయకుడు, అందుకని చెప్పేసి చిన్ని మాల అయితే కుట్టాను. మాలకైతే కింద వేలాడడానికి ఒక రోజా పువ్వు, ఐదు జిల్లేడు పూలతో అయితే ఇలా మూడు సెట్ చేసి కింద అయితే ముడేస్తున్నాను మిడిల్లో. ఇంకా ఫైనలీ అయితే మనకు తెల్ల జిల్లేడు పూలు, రోజా పూలతో మాల అయితే రెడీ అయిపోయింది. భలే నచ్చింది నాకైతే. వినాయకుడికి అయితే వేసేసాము సంకట చతుర్దశి రోజు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.